అయ్యా స్టార్ట్ అయ్యా.
వీటికి వచ్చిన మీడియా మిత్రులకి, పేపర్ విలేకరులకి, ప్లస్ హోమ్ డిపార్ట్మెంటు సంబంధించిన ఒక అధికారి వచ్చినాడు, వాళ్ళకి, వెల్దుర్తి గ్రామ ప్రజలకి మరియు రెవెన్యూ డిపార్ట్మెంటు, హోంశాఖ డిపార్ట్మెంటు, గ్రామ పంచాయతీ డిపార్ట్మెంటు, ఎండిఓ డిపార్ట్మెంట్కి అందరికీ నమస్కారాలు. మా తమ్ముడు ఎల్లి జ్ఞానేశ్వర్ గౌడు మా నుంచి చాలా దుర్భాషలు మాట్లాడి లేనివి మాకు సృష్టించి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. మేము తెలుగుదేశంలో బెజ్జం పార్థసారథి రెడ్డి ఉన్నప్పటి నుండి, ఇప్పుడు కేఈ కుటుంబం ఉన్నప్పటి నుండి మేము టీడీపీ. ఎల్లి జ్ఞానేశ్వరుడు మాదిరి నువ్వు కాంగ్రెస్ టైంలో చిలకమర్తి నారాయణరెడ్డిని తరపు నుంచి నువ్వు గెలిచినావు. ఏది మండల అధ్యక్షుల పదవి, అప్పుడు పదవి గెలిచినా నువ్వు చేసినట్టు ఏంటివి? ఎండిఓ మండలం ఆఫీసు, ఎండిఓ ఆఫీస్ కాడ ఒక అధికారిని కొట్టినావు. గతంలో వీడియో మిత్రులు కూడా తెలుసు. మరియు గ్రామ పంచాయతీ విఏఓని కూడా నువ్వు కొట్టినావు. అదొకటి. కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ ఆఫీసులో పనిచేసే అధికారి విఆర్ఓని ఇంటికి పిలుచుకొని కొట్టించినావు. ఆ భయంతోని మీ అన్న నాకు ఫోన్ చేసి, భాస్కర్ గౌడ్ నాకు ఫోన్ చేసి అన్నందుకు, అన్నా నేను ప్రతిరోజు తెల్లవారుజామున మా ఫ్యాక్టరీ 4 గంటలకు పోతుంటా కాబట్టి నీ కారము నేను ఎప్పుడైనా గత కొన్ని ఏళ్ళ నుండి కారం పెట్టుకొని పోక తప్పదన్నా. మీ అన్న ఎల్లి జ్ఞానేశ్వర్ గౌడు విషయములా నువ్వు చాలా జాగ్రత్త ఉండు, నీకు ప్రాణహాని ఉంది అని మీ అన్న మనుషులు సాకుతున్నాడు అన్నాడు.
అన్నా
కాబట్టే మేము ఎస్పీకి ఈ పొద్దు ఇచ్చిన కంప్లైంట్ ఇనిపోయినాం.
అన్నా
నువ్వు గతంలో ఒక గ్రామ పంచాయతీ గారిని కొట్టినప్పుడు నువ్వు 3 నెలలు వెల్దుర్తిలో ఉన్నావా?
ప్రెస్ మీట్
లేవు కదా.
అవునా?
ఆ పొద్దు ఎస్ఐతో ఎవరు మాట్లాడినారు?
అవునా, ఇప్పుడే స్టార్ట్ అయింది.
కంచుల కొట్ల భాస్కర్ శెట్టి మాట్లాడినాడు. ఆ పొద్దున స్థానికంలో ఎస్ఐతోని కంచుల కొట్ల భాస్కర్ శెట్టి మాట్లాడినాడు.
బాయ్స్ హై స్కూల్ ఎదురుగా చూడన్నా. బాయ్స్ హై స్కూల్, బాయ్స్ హై స్కూల్ ఎదురుగా అన్న, బస్ స్టాండ్ దగ్గరలో.
నువ్వు అనుకున్నంతన్నా వెల్దుర్తిలా నువ్వు చేసే అరాకాశాలు ఎన్ని ఉన్నాయి తెలుసా? కేవలం మేము ఆర్యవైశ్య కుటుంబము చెందినంటి వాళ్ళం కాబట్టి మాకు ఇవన్నీ వీడలు గీడలు మాకు అవసరం లేదు.
అవునా, ఒకసారి అడగండి అన్న.
నువ్వు రాత్రి మా ఫ్యాక్టరీ కాడికి 8:30 నువ్వు ఎందుకు రావాలి కారేసుకుని?
అదొక సమస్య. నీకే అధికారం అనేది నువ్వు మా దాంట్లో రోడ్డు వేయాలంటే దాన్ని ఎవరు పరిశీలించాలా? అధికారులు ప్రశ్నించాలా? చంద్రబాబు నాయుడు ఆదేశాల కొద్దీ, పవన్ కళ్యాణ్ ఆదేశాల కొద్దీ ఎవరు ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ వాళ్ళు పరిశీలన చేసి, అయ్యా మీకు మేము నోటీస్ ఇస్తున్నాం, మీ స్థలం మేము రస్తా చేస్తాం, మాకు ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పాలా, ఒక నోటీస్ ఇవ్వాలా. 1998లో మేము పూల ఎంబ నుండి మేము కొన్నాం. కొన్న భూమి మాకు పక్కా రిజిస్టర్ అయింది. గతంలో మాకు ఎటువంటి స్థలం ఏం మాకు తెలియదు. ముందర స్థలం నా బిడ్డది కూడా నా భార్య కె రేణుకాదేవి పేరు మీద 1998లో రిజిస్టర్ అయింది. మాకు అప్పుడు ఏ స్థలాలు ఏం కదా మాకు తెలియవు. అప్పుడు ఈ చట్టాలు లేవు, మాకు ఈ చట్టాలు తెలవు. కాబట్టి చట్టం నీ చేతులకు తీసుకొని నువ్వు దౌర్జన్యం చేస్తే ఆరు వయసులు ఊరుకుంటారని నువ్వు అనే మాటలు ధర్మం కాదు మిత్రుడు జ్ఞానేశ్వర గౌడ్ గారు. నువ్వు మా భార్య కె రేణుకాదేవి పేరు మీద చంద్రశేఖర్ కాలేజ్ అని మేము స్థలం అమ్మినాం. ఎప్పుడు 59 లక్షలు మేము అమ్మినాం. వాళ్ళు మాకు 20 లక్షలు కట్టినారు. కట్టగా 6 నెలలు టైం తీసుకుని టైం కూడా అయిపోయింది. 2.5 సంవత్సరానికి నీ మనుషుల్ని రాత్రి 7:30 అప్పుడు పంపించి నువ్వు చంద్రశేఖర్ దాంట్లో నువ్వు డబ్బులు కట్టడం, నువ్వు ఖచ్చితంగా రిజిస్టర్ చేసేయాలి లేదా మాకు 3 రూపాయలు వడ్డీ ఇస్తావు లేదా అన్న మాట కూడా మా దగ్గర బహిరంగ సభలా నేను చూపిస్తాను రికార్డు. మళ్ళా అదైపోయినాక వాళ్ళ అనుచరులు జ్ఞానేశ్వరుడు అనుచరులు 6 మంది వచ్చిన వీడియో మా దగ్గర ఉంది. ఏమన్నారు? ఏ శెట్టి నువ్వు కాపల కాడికి పోతావు, మా జ్ఞానకాడికి నువ్వు ఎందుకు రావని ఒక బూర్ది బజార్ అనే వ్యక్తి అన్నాడు. ఆ మాట కూడా మా కాడ రికార్డు ఉంది. లేనిది అవాస్తవాలు, ఉన్న అవాస్తవాలు సంతుల కొట్రా భాస్కర్ శెట్టి చెప్పడు, మాకు తగదు. ఆ పొద్దు నువ్వేమన్నావు? మేము నీ స్థలంలో రస్తా ఇస్తాం, నీ బుద్ధి పుట్టని చెప్పుకోండి అని నువ్వు అన్నావు. ఆ సంబంధించిన వీడియో కూడా నేను బహిరంగ సభలో నడి బస్ స్టాండ్లో సాయంకాలం 6 గంటలప్పుడు అయితే చీకటి ఉంటుంది, టీవీ పెట్టి నేను చూపించగలుగుతా. అది కూడా ఎట్లా స్థానికంగా అధికారులు ఓకే అంటేనే నీ ఎంత నేను చూపించలేను. అది నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో జ్ఞానేశ్వర గౌడ్ గారు, ఒక మనిషిని నువ్వు దూషించేటప్పుడు నువ్వు వాడు వీడు అనే మాటలు అవన్నీ మేము మాట్లాడాలంటే మా చేత కాదు.
ఇదేమి నీకు సమాజమేనా? ఈ సమాజమేనా? బాధ్యతలు ఇంకా నా పక్కన దండిగా ఉన్నారు, నా పక్కన బాధ్యతలు దండిగా ఉన్నారు, లేరని కాదన్నా మిత్రుడు జ్ఞానేంద్ర గౌడు. ఎప్పటికీ ధర్మము జయము ఎప్పటికైనా కాపాడుతుంది, గుర్తుపెట్టుకో. ఎప్పటికైనా ఆరవయసులే. మేము 10 రూపాయలు సంపాదిస్తే 2 రూపాయలు దానం చేయకుండా ఆరవయసు కుటుంబం కర్నూలు జిల్లాలో. మా లక్క సత్రాలు ఉన్నాయా? మేము పెద్ద మసీదు కాడ భోజనాలు పెట్టిస్తే అన్నదాన మాటలు మీరు మాట్లాడలేరా? వాస్తవాలు కన్యగా భోజనం పెట్టి కూడా బంద్ చేసుకుని పెద్ద మసీదు కాడ 3 ఏళ్ళు పెట్టామంతే. బంద్ చేసినా పెద్ద మసీదు కాడ లేకుండా పీర్ల సాగుడు పీర్లప్పుడు మరి మా కాడ లేవా? కొంచెం ఆలోచన చేయనా మిత్రుడు జ్ఞానేశ్వర కూడా నీకు మొక్కు చెప్తున్నాము. నీకు పెళ్ళాం పిల్లలు ఎంత సుఖంగా ఉండాలో కంచుల కొట్రా భాష పెళ్ళాం పిల్లలు కూడా సుఖంగా ఉండాలా, అది గుర్తుపెట్టుకో. మేము నీ లెక్క 1995 నుండి ఈ పొద్దు మీకు కొంచెం సంపాదించినాం. 1998లో నుంచి ఈ పొద్దు నీ ఆస్తి వందల కోట్లు ఉంది. 100-150 ఎకరాల పొలం, డీసీ ల్యాండ్ చుక్కల భూమి ఉంది. నీ భూములు ఏడుందా ఏం కదా కూడా మాకు తెలుసు. అయినా మాకు అనవసరం వద్దు. 213 సర్వే నెంబర్ ఉంది కదా, నువ్వు కట్టియాలన్నా భవనాలు, నువ్వు ఒక నాయకుడు కదా, నువ్వు కట్టియాలన్న భవనాలు 213 సర్వే నెంబరు వెల్దుర్తి వడ్డవల్లది. వాళ్ళ పేరు చెప్తే చాలా ఇదవుతుంది. 213 సర్వే నెంబరు చాలా ఇదవుతుంది. తెలదా మాకు? మాకు తెలదా? నీకున్న పెట్రోల్ బంక్ కూడా ఎవరిదయ్యా? నీకు ఒరిజినల్ పట్టానా అది? డీసీ ల్యాండ్ కదా అది, డీసీ ల్యాండ్ కదా అది. చేతికి 5 ఏళ్ళు ఉంటాయి. 5 ఏళ్ళు మనం ఉన్నప్పుడు ఒక ఏళ్ళు వెనక్కి చూపిస్తే 4 ఏళ్ళు చూపిస్తాయన్నా మిత్రుడు జ్ఞానేశ్వర గౌడు. దయ ఉంచి ఇంతటితో ఆగితే సంతోషం. నువ్వు లేని సృష్టించినావనుకో, భగవంతుడు ఎవరిని రక్షించాలో వాడిని రక్షిస్తాడు. భగవంతుడు ఒకడు ఉన్నాడు, రక్షిస్తాడు. నువ్వు హరే రామ హరే కృష్ణ, నువ్వు గతంలో పెట్టినప్పుడు సంచుల కొట్రా భాస్కర్ శెట్టి ఇంట్లో వాళ్ళ సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది స్నానాలు చేసినారు నీకు తెలదా గతంలో? నీవు నేను తిరిగినప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది ఆయనకి? మేమన్నా పార్థం సారథి రెడ్డి ఉన్నప్పుడు ఇంతవరకు తెలుగుదేశమే. పార్థం సారథి రెడ్డి ఉన్నప్పుడు, పాయనం నియోజకవర్గం ఉన్నప్పుడు నుండి ఇప్పటి వరకు పత్తికొండ నుంచి వరకు తెలుగుదేశమే. మేము కూడా చేస్తాం, మేము కూడా పోటీ చేయడానికి సిద్ధమున్నాం. మనుషులు దుబారు మాట్లాడకన్నా మిత్రుడు జ్ఞానేశ్వరుడు నీకు మొక్కు చెప్తున్నా, దయ ఉంచి నువ్వు రెచ్చగొట్టద్దు, మమ్మల్ని రెచ్చగొట్టియద్దు.
నువ్వు ఏమన్నా కంప్లైంట్ ఇచ్చినావు కదా, ఇచ్చేయి, చట్టం ఏదుందో చూసుకుంటుంది. ఒకసారి ప్రశ్నించు నువ్వు, ఏ విధంగా ఈ సర్వే నెంబర్లు వచ్చినా గొనకొండ భాస్కర్కి ఏం కథ అని. కింది కోర్టు తీర్పిచ్చి నీకు తెలదా? కింది కోర్టు నా బిడ్డ దాని విషయంలో తీర్పిచ్చినది డిపార్ట్మెంట్ నీకు తెలదా? హైకోర్టు తీర్పిచ్చినది తెలదా? 467/2 సర్వే నెంబర్ హైకోర్టు తీర్పిచ్చింది. ఫస్ట్ సారి కింది కోర్టు డోన్ కోర్టుకు తీర్పిచ్చింది కదా. ఇప్పుడున్న ఎంఆర్ఓ గారికి తెలదా? ఇప్పుడున్న ఎంఆర్ఓ గారికి తెలదా ఆ విషయం? అవన్నీ కేవలం గ్రామ పంచాయతీ 11 సెంట్లు మాత్రమే. 1990 నుండి 98 నుండి గ్రామ పంచాయతీ 11 సెంట్లు మాత్రం. అటువంటి రికార్డు, అటువంటి పేపర్లు కూడా మీకు వచ్చిన మీడియా మిత్రులు కావాలంటే కూడా చూపించడానికి రెడీగా ఉన్నాను. ఇవన్నీ ఆయన మాత్రం కరెక్టే. ఏదైనా పుల్లు పుచ్చు తప్పు ఉంటే సంచుల కొట్ర భాస్కర్ శెట్టి ఊరి పెట్టిపోతాడు. ధర్మ జయాలు భగవంతుడు. ఆ తర్వాత నువ్వు ఏం చేస్తావు చెయ్యి, ధర్మ జయాలు చెయ్యి, నువ్వు ఏం చేస్తావు? నీ లెక్క నేను రాత్రి 12 గంటలప్పుడు కళ్ళు అంటిస్తానా? 12 గంటలు పంపితే కళ్ళు అంటిస్తాను నీ మనుషులతోని. ఒక మనిషి నీ దగ్గర అట్టటి మాటలకి మనిషి ఒక ఆయన ఉన్నాడు, ఒక ఆయన డబ్బులు ఆయన ఒక ఆయన ఉన్నాడు నీ కాడ. ఒక ఆయన జ్ఞానేశ్వర అనుచరులు అట్టటి మాట కేసులో ఒక ఆయన ఉన్నాడు. ఒక ఆయన బొమ్మిడిపల్లిలో ఉన్న ఆయన, ఒక ఆయన ఒక కేసులో ఉన్నాడు. బొమ్మిడి ఒక ఆయన వచ్చి డబ్బులు దాని కేసులు ఉన్నారు. మేమేమన్నా అటువంటి ఏమైనా చేసినామా? మాది ఒక్కటి చూపి నువ్వు కేసులా, మా మీద నువ్వు కేసులు పెట్టించిన టైంలో గతంలో నీకు తెలదానికి గతంలో మా మీద కేసులు పెట్టించినది. 1,00,000 రూపాయలు ఇస్తే వాళ్ళు కేసు విత్డ్రా చేసుకుంటున్న మాట కూడా నాకు నువ్వు అన్నావా లేదా? ఈ మాట నువ్వు అనలేవని రావణ కూడా పచ్చపడేకు నేను ఎక్కుతా. ఏమన్నా మిత్రుడు జ్ఞానేశ్వర్ గౌడు, ధర్మము చేయముండాలన్నా నీకు ఒక్కరి కాదు మాటలు వచ్చేది, మాకు కూడా మాటలు వస్తాయి, మేము కూడా చేస్తామన్నా. దయ ఉంచి వెల్దుర్తి గ్రామ ప్రజలను కానీ నీ ఎన్నికలు ఉన్న అనుచరులను కానీ తొందరపడి ప్రభావాలకి గురి చేయొద్దన్నా. నేను నా దగ్గర నీతి లేదు నువ్వు అంటున్నావు కదా, ఇప్పుడు ఈ క్షణానికి రెండు డబ్బాలు ఈ క్షణానికి నడి బస్ స్టాండ్లో పెడతాం. ఆ డబ్బా మీద పేరు రాస్తాం, సంచుల కొట్ర భాస్కర్ శెట్టి ఒకటి, ఎల్లి జ్ఞానేశ్వర్ గౌడ్ అని. ఎవరు మంచోళ్ళని ఏ సర్వ కులస్తులు దాంట్లో ఓటు వేపినీక నేను సిద్ధమున్నా. ఆ తర్వాత నీ ఇష్టం అది. నేను సిద్ధమున్నా. నడి బస్ స్టాండ్లో రెండు డబ్బాలు పెడతాం, నీది ఒక డబ్బా, నాది ఒక డబ్బా. సంచుల కొట్ర భాస్కర్ శెట్టి మంచోడా దుర్మార్గుడా, నువ్వు మంచోడా లేదా, ఎవరికి ఎన్ని ఓట్లు పడతాయో చూడండి. నియోజకవర్గం చూస్తుంది ఇప్పుడు, పత్తికొండ నియోజకవర్గం మొత్తం చూస్తుంది, ఏమయ్యా ఇంత దౌర్జన్యమని. కర్నూలు జిల్లాలో రెండు ఎమ్మెల్యేలను దూషించలేవా?
చెప్పండి, అది కూడా నేను చూపిస్తా. కర్నూలు జిల్లాల ఉండి ఎమ్మెల్యేను ఇద్దరు దూషించినావు. ఆ పేర్లు కూడా దానికి సంబంధించిన వీడియో ఉంది, దానికి సంబంధించిన వాయిస్ రికార్డు ఉంది, చూపిన అడిగి ఉన్నాం. మేము మా తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తితో మేము బతుకుతున్నామన్నా. మాకు కూడా రాజ్యం తెలుసు, మాకు తెలంటూ రాజ్యం లేదు ఆరవయసులకి. ఒకటి గుర్తుపెట్టుకున్న మిత్రుడు జ్ఞానగౌడు, ఒక మనిషిని మాట్లాడేటప్పుడు నీతి నిజాతి ఏం కథ, నీతి నీ పక్కనున్న అనుచరులు ఇద్దరు ఉన్నారు ధర్మాత్ములు, వాళ్ళకు కూడా తెలుసు సంచుల భాస్కర్ ఎటువంటిది. నువ్వు ఎవరి మీదకి పోయింటే నేను వాళ్ళకి పిలిచి నేనేం చెప్పినాను, స్థానికంగా ఎలక్షన్ ఉండే మీరు ఇట్లా పోతే ఎట్లాయా నేను అన్నాను. నేను కూడా ఒక నాయకునే, టీడీపీ నాయకునే, కానీ నేను గతంలో సాధ్య పాణ్యం నియోజకవర్గం నుండి పత్తికొండ నియోజకవర్గం వరకు ఈ పొద్దు నేను తెలుగుదేశం క్యాండిడేట్నే. నేను కాంగ్రెస్లో ఉండి ఎంపీపీ గెలిచినాను నా అని నేను చేతులు వేయలే. కాంగ్రెస్లో నేను ఎంపీపీ గెలిచి చేతులు వేయలే. నేను నువ్వన్నా పార్టీ మారినావు, గొండపటల భాస్కర్ పార్టీ మారినారా? నేను ఇప్పుడు ఇచ్చానని కూడా ఇంత ఇచ్చినాను టీడీపీకి వైసీపీ కాంగ్రెస్ ప్రభుత్వంలో. మా గేర్ల కాంగ్రెస్ ప్రభుత్వం రెడ్డి గారు ఉంటే కూడా వాళ్ళని కాదు నేను ఇస్తే నువ్వు లేని దుర్భాషలు మీ అనుచరులతో మా పార్టీకి పంపించి మాట్లాడిస్తావా? నేను పార్టీ మారినానా? నేను తెలుగుదేశంలో నాకేమైనా నేను ఒక పదవి తెచ్చుకున్నా, నువ్వన్నా కాంగ్రెస్ ప్రభుత్వంలో మహానుభావుడు నారాయణ రెడ్డి పున్నానా మండల అధ్యక్షుడు పోస్ట్ తెచ్చుకుంటేవి. నువ్వు అప్పుడు ఏం చేసినావు? మండలం చిన్నప్పుడు 150 ఎకరాల నుండి 200 ఎకరాల పొలం డీసీలను పెట్టినావు. తెలుసా మాకి? మాకు అన్నీ తెలుసు. దయ ఉంచి నీకు మొక్కి చెప్తున్నాం, నీకు నీ కుటుంబ సభ్యులకి ఎప్పుడు కూడా ఆరవేశంలో దూషించొద్దు, సర్వకుశులు దూషించొద్దు. సర్వకులస్తులు వెల్దుర్తిలు ఉన్నారు. ఏ కులము గోనపటల భాస్కర్ శెట్టి ఎంత మంచివాడు అని కూడా తెలుసు, కానీ మాకు అనవసరం. ఇప్పుడు కూడా ఈ చరణ్ కూడా చెప్తాను, లాస్ట్ అండ్ ఫైనల్ మాట. నడి బస్ స్టాండ్లో 2 డబ్బాలు పెట్టండి, నా డబ్బా నాకే, నా డబ్బా ఆయనకి. సంచుల భాస్కర్ శెట్టి మంచోడు అంటాడు, గోనపటల భాస్కర్ శెట్టి వాడు అన్న తోలు పేపర్లు వేసి నడి బస్ స్టాండ్లో డిపార్ట్మెంట్తో నుంచి ఖచ్చితంగా గ్రామ పంచాయతీ పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. గ్రామ ప్రజలకి 16 వార్డులకి మేము 2 హామీలు ఇస్తాం. మేము ఆ 2 హామీలు మా నాయనకి పుట్టింటే అవి అమలు చేస్తాం. ఛాలెంజ్ చూడు చెప్తున్నా, మా నాయన పుట్టింటే గ్రామ పంచాయతీ నిలబడినప్పుడు ఆ 2 హామీలు అమలు చేస్తాం, ఖచ్చితంగా అమలు చేస్తా. నేను నిలబడుతున్నా అని చెప్పి నువ్వు కసి తట్టుకోలేక నువ్వు మా మీద మనుషులు పంపిస్తావా?
ఓసీ జనరల్ వస్తుందా అన్నప్పుడు ఆ హామీలు బయటికి ఇస్తాం. ఖచ్చితంగా గ్రామ పంచాయతీ పోటీ చేసే ఖాయం, రెండు హామీలు ఇచ్చేది ఖాయం. సంచుల కొట్రా భాస్కర్ శెట్టి అన్నా, నాగేశ్వర కూడా అన్నా, మొక్కు చెప్తున్నా మా మీద చూడు చూడ. ఆ తర్వాత ధర్మం చేయాలి దేవుని కనుక మేము మాట్లాడం. నీకు తెలియదా 213 సర్వే నెంబరు? 213 సర్వే నెంబర్ నీకు తెలియదా? నీ దాంట్లో కట్టించుకో బిల్డింగులు, నీ దాంట్లో కట్టించుకో. 213 సర్వే నెంబర్ నీ దాంట్లో కట్టించుకో. అన్ని ఎకరాలు ఉంది కదా, దాన్ని ఎన్ని సబ్ డివిజన్లు చేపించినావు? ఉన్న రాజేశ్వరి మేడం ఎంఆర్ఓ ఉన్నప్పుడు, పేన ఎంఆర్ఓ ఉన్నప్పుడు, ఇప్పుడున్న ఎంఆర్ఓ ఉన్నప్పుడు ఎన్ని సబ్ డివిజన్లు చేసినావన్నా? నువ్వు ఎన్ని సబ్ డివిజన్లు చేసినది, ఏ సర్వే సబ్ డివిజన్ చేసినా అక్కడ ఉన్నా. వీర మిత్రులకి, వెల్దుర్తి ప్రజలకి, కర్నూలు జిల్లా ప్రజలకి, తెలుగుదేశం అధికారులు, ఎమ్మెల్యేలు, ఎంపీలకి అందరికీ నమస్కారం. మమ్మల్ని చాలా బాధ పెట్టాడు జ్ఞానేశ్వరుడు. మా దాంట్లో రస్త ఉందని నువ్వు చేసినావు, నీకు రస్త ఎక్కడుందన్న? మా దానికి ఇలా రంకాల తిక్క సుబ్బయ్య తాత కట్టు రంకాల రస్త ఉంది నీకు ఉందా? అధికారం నీ చేతులుందని ఇంత దుర్మార్గం అవసరం లేదన్నా. దయవుంచి ఇడిగి సమాప్తం చేస్తున్నా. చిన్న విషయం, నా భార్య కె రేణుకాదేవి గారు ఒక్క రెండు మాటలు మాట్లాడతారు.